జమ్మూ కాశ్మీర్లో హిమపాతం కొనసాగుతోంది. దట్టమైన మంచు కప్పేయడంతో తదుపరి నోటీసులు ఇచ్చే వరకు మొఘల్ రోడ్డును మూసివేశారు. అడుగుల మేర పేరుకుపోయిన మంచును తొలగించే పనులు చురుగ్గా సాగుతున్నాయి. దోడా జిల్లాలోని పర్వత ప్రాంతాల్లోనూ మంచు కురుస్తోంది. అయితే కనిష్ట ఉష్ణోగ్రతలు స్వల్పంగా పెరగడంతో స్థానికులకు తీవ్రమైన చలి నుంచి కొంతవరకు ఉపశమనం కలుగుతోంది. శనివారం రాత్రి శ్రీనగర్లో -1 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అమర్నాథ్ యాత్ర బేస్ క్యాంపులలో ఒకటైన పెహల్గాంలో -3 డిగ్రీలు, గుల్మార్గ్లో -5.4, కాజీగుండులో -2.8, కుప్వారాలో -2.6, కోకర్నాగ్లో -3.4 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. జనవరి 24 వరకు కశ్మీర్ లోయలోని అనేక ప్రాంతాల్లో వర్షం, మంచు కురిసే అవకాశం ఉందని వాతావరణ విభాగం అధికారులు ప్రకటించారు. కశ్మీర్లో రానున్న 36 గంటల్లో పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. జనవరి 22 నుంచి 23 వరకు జమ్మూలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కశ్మీర్లో కొన్ని చోట్ల హిమపాతం ఉంటుందని అధికారులు వెల్లడించారు.